నమస్కారం, పుణ్యవాహిని ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వికారి నామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఏప్రిల్ వరకు, అంటే మరుసటి ఏడాది ఉగాది వరకు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందామండి. మొదటిగా కర్కాటక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక వీళ్ళకి పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య ప్రకారం రెండు అనేది వీళ్ళ సంఖ్య. వీళ్ళకి కొద్దిగా గృహ సంబంధమిత సంబంధమైన లేకపోతే భూ సంబంధమైన లాభాలు వస్తాయి. అంటే ప్రాపర్టీస్ విషయంలో వీళ్ళకి చాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వికారినామ సంవత్సరంలో వీళ్ళకి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలుగుతాయని తెలుస్తుంది. అంటే పూర్తిగా మంచిగా పూర్తిగా చెడ అని మనం చెప్పలేము. వీళ్ళకి ఉన్న ఏకైక లోటు ఏంటి అంటే చేపట్టిన పనుల్లో విజయం ఏర్పడుతూ ఉంటుంది, కానీ వీళ్ళకి సంతృప్తి అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. అయ్యో ఇంకా సాధించాలి, ఇంకా సాధించాలి అనుకుంటుంటారు. అది వీళ్ళకి మొదటి మెట్టు విజయానికి అవుతుంది, కానీ చివరి మెట్టు చేరుకునేటప్పటికి మరికొద్ది సమయం ఏర్పడుతుంది. అంటే విజయం పూర్తిగా సాధించేటప్పటికి సమయం అయితే ఏర్పడుతుంది. కుటుంబంలో కొద్దిగా క్రమశిక్షణ అనేది లోపిస్తుంది. సొంత గృహ కోరిక అనేది మాత్రం ఈ సంవత్సరం నెరవేరుతుంది. ఆశించిన వ్యక్తుల నుంచి సహకారం అందుతుంది. కుటుంబం నుంచి కూడా వీళ్ళకి మంచి జరుగుతుందని తెలుస్తుంది. కానీ వీళ్ళు ఏంటి అంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అన్న అసంతృప్తి వీళ్ళని కొద్దిగా నష్టాల పాలు చేసే అవకాశం ఉంది. మరి దాని ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడండి. సంతాన ప్రయత్నాలు చేసే వారికి శుభవార్త ఉంటుంది. ఆరోగ్యం ఈ ఒక్క పని విషయంలో జాగ్రత్త పడండి. కొన్ని కొన్నిసార్లు మన అశ్రద్ధ చేస్తే మనకే ముప్పు తీసుకొచ్చి పడుతుంది. వ్యాపార రంగంలో వీళ్ళకి సామాన్య ఫలితాలు ఉంటాయి. వ్యాపార లక్ష్యంలో చేరుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. వ్యాపారం మీద శ్రద్ధ అవసరం, కానీ అతి శ్రద్ధ అనేది ఏ ఒక రకంగా చెడుకు దారితీస్తుంది. అంటే కష్టపడాలి, కానీ నిద్ర, అన్నం, తిండి అన్ని నీళ్లు మానేసి కష్టపడుతూనే ఉంటే మాత్రం అది నష్టానికి చేకూరుస్తుంది. నూతన విద్య కొరకు చేయు ప్రయత్నాల్లో పట్టుదల అవసరం. ఇక అన్ని విషయాల్లో అంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ వికారనామ సంవత్సరంలో గురువు మూడో తారీఖు నవంబర్ వరకు చక్కటి సంతాన భాగ్యాన్ని ఇస్తాడు. పుత్ర సంతానాల అవకాశం అధికంగా ఉంటుంది. భూ సంబంధమైన, గృహ సంబంధమైన వ్యవహారాల్లో చక్కటి లాభం చేకూరుస్తారు. మొత్తానికి కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో వాళ్ళు ఖచ్చితంగా ఒక ఇంటి వారు అవుతారు. ఇక కోర్టుకి సంబంధించిన తీర్పులు ఏమైనా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుందని తెలుస్తుంది. కోర్టు తీర్పు తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా శని శని సంచారం అనేది అంత గొప్పగా లేదు కర్కాటక రాశి వారికి. అందుకని వాళ్ళు కొంచెం ఆచి తూచి అడుగులు వేయాలి. ఇక ఈ వికారనామ సంవత్సరంలో కేతువులు ఇద్దరు అంటే రాహుకేతువులు ఇద్దరు కూడా సంవత్సరం అంతా ఏదో రకమైన చికాకులు ఏర్పరుస్తూ ఉంటారు. వ్యవహారపు చికా చికాకులు కానీ లేకపోతే కొద్దిగా చెడు సావాసాలు కానీ, వృధా ధన వ్యయం కానీ, అపకీర్తి కానీ ఇట్లాంటి విషయాల్లో రాహుకేతువుల దోషాలు మీకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే వాటినన్నిటిని మీరు పట్టించుకోకుండా కష్టపడాలి, కష్టానికి తగ్గట్టుగానే మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. ముఖ్యంగా మరొక విషయం ఏంటి అంటే కుటుంబం బరువు బాధ్యతలు పెరిగిపోతాయి, శారీరకంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మీకు ఏర్పడిన అనవసరపు మాటల వల్ల, అంటే ఎవరైనా ఏదైనా అనవసరంగా మాట్లాడడం వల్ల అది మీ దంపతులకి చాలా కొద్దిగా చెడు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు అంటే వికారనామ సంవత్సరం మొదట్లో. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని, అలాగే పట్టుదలకి మనం పట్టుదల ముందుకు పెట్టి పని చేయాలి అన్న తీరుని, వాళ్ళు కష్టపడే తత్వాన్ని, అంటే ఒక పెద్ద కొండని కరిగించడం కూడా కష్టమే, కానీ కష్టాన్ని వాళ్ళు చక్కగా తక్కువ కష్టంతో ఎక్కువ లాభం పొందే ఆలోచనని వాళ్ళు గుర్తు చేసుకోవాలని కర్కాటక రాశి వాళ్ళు సూచిస్తోంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.